Hi, welcome to Srinivasa agriculture land. ఇదంతా నక్షా రోడ్ అండి. ఇదంతా 16 ఫీట్లతో ఉంటుంది. మనకు వచ్చేసి ఇక్కడి నుంచి హద్దు, ఈ హద్దు నుంచి స్ట్రైట్గా కింది వరకు ఉంటుంది. స్టార్టింగ్లో రోడ్ ఫేసింగ్ అనుకుని కొద్దిగా బండ అయితే వస్తుంది. తక్కువలో కావాలి, తక్కువ ధరలు ఉండాలి, పొలమై ఉండాలి అనుకునే వారికైతే ఇది ఛాన్స్ ప్రాపర్టీ. కంప్లీట్గా 2 ఎకరాలు, clear title property, pure red soil, కంప్లీట్గా 2 ఎకరాల పొలమే. ఇందులో అయితే ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్, ఏ కాలమైనా ఫుల్ వాటర్ వస్తుంది బోర్ అయితే. ఆ హద్దు నుంచి ఇటుపక్క ఈ హద్దు నుంచి స్ట్రైట్గా మన మొబైల్ అయితే ఎలా ఉంటుందో సైట్ వచ్చేసి కూడా అలానే ఉంటుంది. సాయిల్ పరంగా అయితే ఎక్సలెంట్ సాయిల్. మొత్తం 3 మళ్ళు, లాస్ట్ చివరి మడి హద్దు. ఇది వచ్చేసి జనగాం జిల్లా నుంచి మనకు కేవలం 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే మనకు 110 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. వరంగల్, హన్మకొండ వాళ్ళకైతే కొంచెం దగ్గరలో ఉంటుంది. మనకు బీట్ రోడ్డు ఆ ఫ్రంట్ భాగంలో చెట్లు అవుపిస్తున్నాయి కదా, అక్కడనే ఉంటుంది. బీట్ రోడ్ నుంచి 400 మీటర్ల దూరం ఉంటుంది సైట్ వచ్చేసి. అక్కడ వైట్ బాక్స్ అవుపిస్తుంది కదా, అదైతే బోరు, ఫుల్ వాటరు. ఇది వచ్చేసి రైతు వద్దనే ఉంది. దీనికి వచ్చేసి ఎకరం ధర 23 లక్షలు అంటున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. Pure red soil. దీనికి వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు వస్తున్నాయి, రైతు బంధు పడుతుంది, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ క్లియర్ టైటిల్తో ఉంది. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇది ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.